హాయ్ అండి. అమెరికాలో బిగ్గెస్ట్ మార్ట్‌లలో ఒకటైన వాల్‌మార్ట్‌కి అయితే వెళ్తున్నాము. పిల్లల కోసం గిఫ్టులు తీసుకుందామని. అండ్ తర్వాత చాక్లెట్స్ షాపింగ్ కూడా అన్నమాట. నేను వచ్చిన దగ్గర నుంచి డల్లాస్‌కి ఒకటే వర్షాలండి. ఎడతెరిపి అన్నది లేకుండా కురుస్తున్నాయన్నమాట. ఇవి నా కోసమే పగబట్టాయేమో అనిపించింది. ఆ బస్ జర్నీ వల్ల నేను చాలా ఎఫెక్ట్ అయిపోయాను. సో, అసలు ఫ్లైట్‌లో వచ్చి నేను అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసినా ఎఫెక్ట్ అవ్వలేదు గానీ, బస్ జర్నీ చాలా వీక్ చేసేసింది నన్ను. సో, అందుకని అసలు బయట తిరగటానికి, వెళ్ళటానికి కూడా నాకు కుదరలేదు. ఇక చాలా డౌట్స్ మీకున్నాయి. వా- నేను వింటున్న కామెంట్‌లలో చూస్తున్నాను. సో, నెక్స్ట్ వీడియోస్‌లో వాటి గురించే కంప్లీట్‌గా మాట్లాడుకుందాము. అండ్ చూస్తున్నారు కదా, వర్షం అయితే మేము బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంట్లో ఉన్నంతసేపు మొబ్బట్టు ఉంటుందన్నమాట. ఇక అది కూడా చలిగాలులండి. ఆహ్, తట్టుకోలేని చలి. నా బాడీకి సెట్ అవ్వట్లేదన్నమాట. ఇక వాల్‌మార్ట్‌కి వచ్చిన తర్వాత మేము గేట్స్‌లోంచి లోపలికి వస్తాం కదా, వచ్చాక చూడటానికి మొత్తం ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఒకటి దొరికిద్ది, ఒకటి దొరకదైతే ఉండదు. నేను అక్క అయితే వచ్చామండి. అండ్ తర్వాత అమ్ము కూడా జాయిన్ అయ్యింది. అమ్ము వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వాళ్ళ ఇంటికి చాక్లెట్స్ పంపించమని చెప్పారంట. సో, నేను వెళ్తున్నాను కాబట్టి ఇక నాకు ఆ చాక్లెట్స్ అన్నీ కూడా కొనివ్వటానికని తను వచ్చింది, వాళ్ళ ఫ్రెండ్స్కి సంబంధించినవి. ఇక ఇక్కడైతే ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ నేను చూపిస్తాను. బాడీ బిల్డింగ్ చేయాలనుకున్నా, లేకపోతే గనక ఆహ్, డైట్ చేయాలనుకున్న వాళ్ళకి సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ అన్నమాట. మీట్‌తో సహా ఉన్నాయండి. వెజ్, నాన్ వెజ్ లెక్క కంప్లీట్‌గా. మనకైతే ఇవి బాక్సెస్‌లో మొత్తం ప్యాక్ చేసి అయితే ఉంచారు. లోపల కూడా కూలింగేనండి. అసలు కా- ఏందో ఇక్కడికి వచ్చిన కాడ నుంచి నాకు ఈ చలికాలంలో బతుకుతున్న జీవితం లెక్కే అనిపిస్తుంది. కానీ నా బాడీకి చలి సెట్ అవ్వట్లేదు. ఇక ఇక్కడ పుచ్చకాయలు, ఎర్ర గులాబీ మామిడికాయలు, తర్వాత వచ్చేసి అవగాడో, ఆహ్, తర్వాత వచ్చి బత్తాకాయలు, నారింజకాయలు చాలా చాలా కనిపిస్తున్నాయి. అంటే ఇవన్నీ ఇండియాలో కనిపించవని కాదు. సో, ఈ మార్ట్ మొత్తం ఎలా ఉంటుందని చూపిద్దామని. గ్రాసరీసే కాకుండా ఇక్కడ మనకి బట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ తర్వాత కొన్ని సీల్ తీసి ఉన్నాయి. మేబీ ఇవి టేస్ట్ ఏమైనా చేశారేమో అనిపించింది. కొన్ని సీల్ తీయలేదండి, అందుకే ఈ మాట అయితే నేను చెప్తున్నాను. కొన్ని ఓపెన్లో లేవు, కొన్ని ఓపెన్గా ఉన్నాయి. అండ్ తర్వాత కొన్ని ఏమైనా పాడైపోతాయని మేబీ జిప్స్ ఓపెన్ చేసి పెట్టారా, I don't know. ఇవి బ్లాక్ బెర్రీస్ అన్నమాట. తర్వాత వచ్చి ద్రాక్షకాయల్లోనే మూడు నాలుగు రకాలైతే ఉన్నాయి. అండ్ ఇవి స్ట్రాబెర్రీస్. ఇవి వచ్చేసి నాకు కూడా పెద్ద ఐడియా లేదు. సో, స్ట్రాబెర్రీస్ లాగే ఉన్నాయి కానీ స్ట్రాబెర్రీస్ అయితే కావన్నమాట. ఇక ఇవన్నీ బెర్రీస్ అన్నమాట, బ్లాక్ బెర్రీస్ అవి. ఇక ఇక్కడ వచ్చేసి మీకు మొన్న రీసెంట్గా మన పొలం కోత అయ్యేటప్పుడు మొక్కజొన్నలో నే- ఆహ్, నేను చూపించాను, మీకు ఐడియా ఉందా? బుడబుచ్చకాయలండి. ఇవి తలకి ఇలా కొట్టుకుంటే చిన్న చిన్న ఇదిగా వస్తాయి, టప్పని పగులుతాయి అనేసి. వాటిలో పెద్ద సైజు, లోపల ఇత్తులు సన్నగా ఉంటాయి. అండ్ చూడటానికి కూడా చాలా పెద్ద పెద్ద టమాటా సైజులో అయితే ఉన్నాయి. తెల్ల ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, అవగాడో, ఇక టమాటాల గురించి చెప్పనవసరం లేదు. టమాటాలకి ఏంటో పెయింట్ వేసి కూర్చోబెట్టినట్టున్నాయి. అంత షైనీగా అన్నట్టు నా దృష్టిలో. అండ్ ఫ్రూట్స్ కూడా కట్ చేసి అయితే డబ్బాల్లో ప్యాక్ చేసి అయితే ఉంచారనమాట. ఇంక ఇక్కడైతే బత్తాకాయలు చిన్ని చిన్నిగా భలే క్యూట్‌గా ఉన్నాయండి సైజెస్ అన్నీ కూడా. చాలా ఫ్రోజన్ ఫుడ్ ఉంది. అండ్ తర్వాత ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ చూస్తుంటే నా దిమ్మ తిరిగిపోయింది. కొరియన్ నూడిల్స్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు వామ్మో! కాసిన కూసిన వెరైటీస్ కాదండి. ఇలా పెద్ద పెద్ద ఫ్రిడ్జ్‌లలో అయితే స్టోర్ చేశారనమాట ఎవ్రీథింగ్. నాకు ఆ ఐస్ క్రీములు చూస్తుంటే మట్టికి అబ్బా! ఒక్కరోజు నాకు వదిలేయండిరా అనిపించేసింది. సో, సిగ్గన్నా లేదు పార్వతి, నీ హెల్త్ దేనివల్ల ఇదయిందో నువ్వు దానికే మళ్ళీ ఎడిక్ట్ అవుతున్నావు. సిగ్గు శరం కొంచెం అన్నా పెట్టిండా దేవుడు అని నాకు నేను తిట్టుకోవాల్సిన సిచ్యువేషన్ అనమాట. గొంతంతా నొప్పొచ్చేస్తుంది. మళ్ళీ నీకంట ఐస్ క్రీములు కావాలంట, వదిలేయాలంట. సో, ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ అవైతే ఉన్నాయి. ఇవి నేను సాయి బ్రో ఛానల్లో చూశాననమాట. రివ్యూస్ కోసమే ఏమో తెప్పించారు ఆ బ్రో. అప్పుడు నేను చూశాను. ఇవి ఒక ఐదారు రకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. అంత టేస్ట్ అయితే బాగోవని ఆ బ్రో టేస్ట్ చేసిన తర్వాత అయితే చెప్పారనమాట. ఇవి అమెరికన్స్ వాళ్ళవి అనేసి. సో, నేను అది చూశాను కదా, అదైతే మీకు చూపిస్తున్నాను. రోల్ బ్యాక్ అంట వాటి నేమ్స్. సారీ, నేమ్స్ కాదు, అది నార్మల్గా అనుకుంటా. వాటి నేమ్స్ వేరే ఉందా? చిచి కాదు, రోల్ బ్యాకే. సో, తర్వాత వచ్చేసి చెప్పడం రానప్పుడు నోరు మూసుకో పార్వతి. మరి ఏదో నీకే వచ్చుగాంగా అన్నట్టు చెప్తే అది తప్పు అయిందనుకో, మళ్ళీ లేనిపోని ఇబ్బంది ఎందుకు చెప్పు. ఇవన్నీ కూడా కుకీస్ అండి. అండ్ చాక్ చాక్లెట్ కుకీస్ అండ్ తర్వాత వచ్చేసి నార్మల్గా కేక్ టైప్ ఆఫ్ కుకీస్, అవి వెరైటీ బిస్కెట్స్ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కేక్ టైప్ ఆఫ్ కుకీస్ అంటే నీ బొంద అనుకోవద్దు. కేక్ టైప్‌లోనే కనిపిస్తుంది కానీ బట్ అది కుకీ లాగా ఉందన్నమాట. సాఫ్ట్ అండ్ క్రంచీగా అన్నట్లు చెప్పుకోవచ్చు. సో, అందుకనే అలా అన్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా మనకి లెవెన్ డాలర్స్, ఫైవ్ డాలర్స్‌లోను అండ్ తర్వాత వచ్చేసి ఎయిట్ డాలర్స్‌లోను అలా వివిధ కాస్ట్‌లు అయితే ఉన్నాయి. ఇక బట్టల సెక్షన్‌కి వచ్చాక నాకైతే చాలా బాగా నచ్చినాయి బట్టలైతే. అంటే ఇవి మన ఇండియాలో కూడా దొరుకుతాయిలేండి. సో, కొంచెం మరి ఏమంటారు కలర్స్ అవి డిఫరెంట్ ఉండొచ్చు కానీ బట్ స్టిల్ మన ఇండియాలో కూడా కొన్ని అయితే దొరుకుతాయి అన్నమాట. ఇక ఇవే చూస్తున్నాను నేను, ఇలా ఉంది ఇలా ఉంది. ఇది ట్వంటీ టూ డాలర్స్ అంట. అండ్ ఇవన్నీ కూడా అంతేనండి. సో, కాస్ట్లు కూడా ఒకసారి ఏదో చూద్దామని ట్రైల్ వేసాను. అంటే పై కాస్ట్ నేను ఇప్పుడు వాయిస్ ఇచ్చుకుంటూ మీకు చూస్తున్నాను కానీ ఇక్కడైతే చూడండి మీకు కనిపిస్తుంది కదా, ట్వంటీ టూ డాలర్స్ అంటే ఇండియన్ రూపీస్ కింద కన్వర్ట్ చేసి అయితే నేను అనుకున్నాను అంతే అన్నమాట. అందుకనే అంత ఫేస్ షాక్గా అనిపించింది. తర్వాత వచ్చేసి ఫార్టీ ఎయిట్ డాలర్స్ ఉన్నాయి, ఫిఫ్టీ డాలర్స్ ఉన్నాయి, హండ్రెడ్ డాలర్స్ ఉన్నాయి. సో, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. మన సినిమాల్లో చూస్తాం కదా అట్లాంటివి. నేనైతే నార్మల్గా లూలు మాలు వీటికి వెళ్ళినప్పుడు అలాంటివి అయితే చూడలేదులేండి, అందుకని చూపిస్తున్నాను. అండ్ ఈ వైట్ డ్రెస్ అయితే భలేగా ఉంది, కొరియన్ వాళ్ళు వేసుకుంటారు కదా. సో ఇక్కడ వచ్చేసి నాకు స్కర్ట్లు బాగా నచ్చినాయి. ఇవి ఇవి వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవంతా కూడా జల్లెలు జల్లెలుగా ఉంది. చిన్నపిల్లలు వేసుకోవటానికి స్కర్ట్స్ ఉంటాయి కదండి, అవి బాగా నచ్చినాయి. స్కర్ట్స్ అంటే మళ్ళీ నేను వేసుకున్న టైప్లో అని ఫీల్ అయిపోయి మళ్ళీ అరిసేరు నన్ను, అట్లేం ఫీల్ అవ్వాలా నేను. చిన్న పిల్లలకి వేసుకునే స్కర్ట్స్ ఉంటాయి కదా, బుజ్జి బుజ్జి పిల్లలు, సిక్స్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ పిల్లలు. సో అవి అన్నమాట భలేగా ఉన్నాయి. అండ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి వెళ్ళి అయితే వచ్చామన్నమాట. సంయుక్తకి, అఖిల్కి, మా వారికి వాచెస్ తీసుకుందాము అనేసి అయితే. మా అమ్ము అయితే నాకు అండ్ పల్లుకి అయితే గిఫ్ట్ కొందండి. సో వాచెస్ ప్రతిసారి ఎక్కడికైనా వచ్చి వెళ్తున్నప్పుడు అమ్మ వాళ్ళకి కానీ అత్తయ్య వాళ్ళకి కానీ ఏదో ఒకటి తీసుకుని వెళ్తూ ఉంటాను. బట్ వాళ్ళకి ఈసారి ఏ షాపింగ్ చేయలేదన్నమాట. ఇక మనం వెళ్ళినమ్మటనే పిల్లలు మన కోసం అమ్మ ఏం తీసుకొచ్చింది అని ఎదురు చూస్తుంటారు. సో వాళ్ళకి మాత్రమే నేను షాపింగ్ చేశాను. అండ్ తర్వాత వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లల కోసం కూడా షాపింగ్ చేశాను. ఇన్ని రోజులు నన్ను కేర్గా చూసుకొని హెల్త్ బాగాలేకపోయినా జాగ్రత్తగా చూసుకున్నారు కాబట్టి సో వాళ్ళ పిల్లలకి గిఫ్ట్లు ఇవ్వాలనిపించింది, అందుకని తీసుకున్నానండి. అండ్ ఈ చాక్లెట్స్ అన్నీ కూడా అమ్ము ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ కోసం షాపింగ్ కంప్లీట్ చేసేసుకుంది. నేనైతే నాయి తీసుకుంటానని చెప్పాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వాచెస్, వీటికి లాక్స్ ఉన్నాయన్నమాట. ఏ కౌంటర్కి ఆ కౌంటర్ ఓపెన్ చేయాలంటే వాళ్ళు ఎంటర్ చేసి ఓపెన్ చేయాల్సి వస్తుంది. మనం ఫ్రీగా చూసుకొని మళ్ళీ లోపల పెట్టి ఈ కాన్సెప్ట్ లేదనమాట. ఈ బ్యాగ్స్లోనే క్లిప్పులు అండ్ తర్వాత హెయిర్ రబ్బర్ బ్యాండ్స్ అవి ఇవి ఉన్నాయి, యాక్సెసరీస్ అవే చూపిస్తున్నాను. చాలా క్యూట్ క్యూట్గా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి అన్నమాట. అండ్ తర్వాత చిన్న పిల్లలకి సంబంధించిన ఫ్రాక్లు, స్కర్ట్ స్కర్ట్లు అండ్ తర్వాత చిన్ని చెడ్డీస్ లాంటివి, జీన్స్కి సంబంధించిన అవి ఇవి ఉన్నాయి. మెన్స్ వేర్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ మెన్స్ వేర్కి సంబంధించి మ్యాక్సిమం ఎలా ఉన్నాయంటే మనకి ట్వంటీ డాలర్స్ లోపే ఉన్నాయండి అన్నీ కూడా. నేను చూసినవి అన్నీ నాకు ట్వంటీ డాలర్స్ లోపే కనిపించాయన్నమాట. ఏమైనా మేబీ పక్కకి వెళ్తే ఎక్స్పెన్సివ్గా ఉన్నాయేమో, బట్ స్టిల్ నేను మొత్తం తిరిగి చూశాను కాబట్టి జెంట్స్ వాటిల్లో సో ట్వంటీ డాలర్స్ లోపే కనిపించాయి. సో మీరు కూడా కాస్ట్లు పైన ఉన్నాయి కాబట్టి చూస్తున్నారు అనుకుంటున్నాను. కొన్ని కొన్ని మాత్రం ఎయిటీ డాలర్స్ లోపి కూడా ఉన్నాయి, కొన్ని ఎక్స్పెన్సివ్గా కూడా ఉన్నాయన్నమాట. మెయిన్ గేమ్స్కి సంబంధించినవి ఉంటాయి చూసారా అవి. ఇక తర్వాత వచ్చేసి ఇయర్ రింగ్స్, చైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. నాకు చెప్పారు అక్క అక్కడ బాగుంటాయి ట్రై చేయండి, చాలా అంటే ఇదిగా ఉంటాయి అనేసి. సో నాకేమీ చూశాను కానీ అంతగా అనిపించలేదు. ఓకే మనం తర్వాత అక్కడైనా తీసుకోవచ్చు అన్న ఫీలింగ్ అయితే వచ్చాను. సో అందుకని వీటిలోకి అయితే నేను ఎటు పోలేదు. లేకపోతే సంయుక్తకు ఒకటైతే తీసుకుందాం అనుకున్నాను చైన్, కానీ స్టిల్ కొన్ని ఎలా కన్వర్ట్ చేస్తున్నానంటే తెలియకుండానే మేబీ మన మైండ్‌సెట్ అన్నది ఇండియన్ రూపీస్‌లోకి డాలర్ కాస్ట్‌ని కన్వర్ట్ చేసుకొని చూసుకుంటున్నాను. ఫైవ్ డాలర్స్ అంటే ఫైవ్ ఇంటూ ఎయిటీ ఫైవ్ అలా కన్వర్ట్ చేసుకొని కొన్ని చూసుకున్నప్పుడు అక్కడ ఇంకా కొంచెం తక్కువ దొరుకుతాయేమో, అక్కడ తీసుకోవచ్చులే, ఇలాంటిది కాకపోతే ఇంకొంచెం అటు ఇటుగా ఉన్నది దొరికిద్దిలే, అలా ఫీల్ అయిపోతున్నాననమాట. సో, అందుకని ఈ ఐటెమ్స్ అయితే చూశాను గానీ బట్ నేనేమి సరిగ్గా అయితే తీసుకోలేదు. కొన్ని మాత్రం చాలా బాగున్నాయండి. ఆహ్, ఇయర్ రింగ్స్ కలెక్షన్‌లో ఇవి నాకు బాగా నచ్చినియి. ఇక పిల్లలకి కావాల్సినవి నేనిక్కడ తీసుకుంటున్నాను. మా చెల్లి అంటుంది, కావాల్సినవి తీసుకో, కాస్ట్‌లయితే అతకొద్దు అనైతే చెప్తుంది. మా అక్క అంటుంది, దీంతో పెట్టుకుంటే ఈరోజు నా పని అయినట్టే, హ్మ్. కానీవే బాబు తొందరగా అనేసి చెప్తుంది. నేనొకటే చెప్పాను, కావాలంటే మీ ఇద్దరు మళ్ళీ షాపింగ్‌కెళ్ళి రండి. నాయి నేను తీసుకొని వేరే బ్యాగ్‌లో ఏసి పక్కన పడేస్తాను. వచ్చిన తర్వాత కాస్ట్‌లేసుదు గాని అనేసి. వెనక నుంచి ఈవిడ చూస్తుంది కదా! మా అమ్ము అంటుంది, ఆవిడ నిన్నే చూస్తుంది వీడియో తీస్తున్నానని, నేను వీడియో ఆపేస్తానని చెప్తుందనమాట. మా అక్కతో నేను అంటున్నాను, అది వీడియో ఆపితే నాకేం పర్లేదు అక్క, నీకే లాస్ అన్నాను. ఎందుకే అంటే నువ్వే తీయాలి నెక్స్ట్ అంటే, ఈ వీడియోలు జోలి నాకు పెట్టకే, కావాలంటే ఇంకో చోటకి తీసుకుపోతా కానీ నేనైతే వీడియోస్ నీకు తీసి పెట్టలేనని చెప్పింది. మా అక్క ముందే ఇంటికి వచ్చేటప్పుడే చెప్పిందనమాట, నేను వీడియోస్ అయితే తీయలేను బుజ్జి, కావాలనుకుంటే గనక నువ్వు సెల్ఫీ స్టిక్ కొనుక్కొచ్చుకొని చక్కగా తీసుకో అమ్మా అనేసి అదే చెప్తుందనమాట. అసలు ఎవరికీ ప్రేమే లేదు అంటేనే అసలు నీకు లేదక్క ముందు, నువ్వు దాన్ని ఈడకి రామనకుండా ఉండు రామని ఉంటే రామనకుండా ఉండుంటే ఈ బాధలన్నీ ఉండేవి కాదు కదా మనకని చెప్తుందనమాట మా అక్కతో అమ్ము. ఒక్కటైనా ప్రేమగా మాట్లాడుతున్నారేమే అసలు కా అక్క మీద ఏమాత్రమైన ప్రేమ ఉందా మీకు అనేసి కొన్ని పర్ఫార్మెన్స్ డైలాగులు అయితే కొట్టానమాట. ఇక ఇక్కడ వచ్చిన తర్వాత బిల్ కౌంటర్ అయితే వేస్తుంది అమ్ము. అంటే మనం ఓన్‌గా బిల్లేసేయొచ్చంట. ఆహ్, మామూలుగా వాటికి చూపిస్తూ ఉంటే మిషన్ దగ్గర కాస్ట్‌లు ఎంత అనేసి వస్తూ ఉంటదంట. సో, మనం ఎలా అయినా పేమెంట్ చేసేసుకోవచ్చు. కావాలంటే ఆహ్, కరెన్సీ అయినా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే గనక మొబైల్ త్రూ అయినా చేయొచ్చంట. ఇక స్నాక్స్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా, పిల్లలు ఆడుకునే బెలూన్స్ ఎవ్రీథింగ్ ఇక్కడైతే ఉన్నాయి. కౌంటర్లు కూడా చాలానే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆహ్, ఇక్కడే ఆగి చేయాల్సిన అవసరం లేదనమాట. ఇక మొత్తం కూడా పైన లైటింగ్స్‌తో ఫుల్లుగా మాల్ అంతా కూడా చక్కగా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ తర్వాత చాలామంది గ్రాసరీస్ కూడా ఈడ నుంచే కొనుక్కొని వెళ్తున్నారు అనుకుంటా. నేను కొంతమంది పడకుండా తీయాలని ఇక్కడ ప్రయత్నిస్తున్నాను, మీకు అర్థమవుతుందా? ఏం మళ్ళీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేసి. ఇప్పుడు అలా చూస్తుండేసరికి పుసుక్కున అరిసిద్దా ఏంటని డౌట్ వచ్చింది. అందుకని మొబైల్ అయితే ఆపేసాను అనమాట. సో, మనకు తెలియని ప్లేసెస్‌లో అంత డేర్‌గా ఇది అవ్వలేము. ఇప్పుడు ఇండియాలో అనుకోండి, మీకు ఇంట్రెస్ట్ లేదా ఓకే డిలీట్ చేస్తాను, it's okay అని చెప్తాం. కానీ ఇక్కడ ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే ఏ గొడవ వచ్చిద్దా అన్నది భయం. ఇంకోటి మన వాళ్ళకి ప్రాబ్లమ్ రాకూడదుగా అన్న జాగ్రత్త. సో, గట్లుంటాయన్నమాట. ఇక ఇక్కడొచ్చేసి మేమైతే రిటర్న్ అయ్యామండి. సో, అమ్ము అయితే వెళ్ళిపోయిందనమాట. అండ్ నేను అక్క అయితే ఇంటికెళ్తున్నాము. రేపు నైట్ నా ఫ్లైట్ అనమాట. సో, ఇక కొంచెం ఆహ్, హ్యాపీనెస్సే ఉంది. అట్ the same time కొంచెం సాడ్‌నెస్ కూడా ఉంది. డల్లాస్‌లో చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ నేను తిరిగి చూద్దాం చాలా ప్లాన్ చేసుకున్నాను. ఎందుకిలా అయిందో నాకే అర్థం కావట్లే. మాట్లాడుకుందాం రేపటి వీడియోస్‌లో అయితే. సో, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. మేబీ నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. చాలా లాంగ్ అండ్ షార్ట్ వీడియోలు మన ఛానల్లో అయితే ఉన్నాయి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు, ఎప్పుడు మీ లవ్ అండ్ కేర్ నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను ఫీల్ అయ్యి హర్ట్ అయిన కొన్ని విషయాల్లో కూడా మీరు స్ట్రాంగ్‌గా నిలబడి నా వైపు మాట్లాడి నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much everyone and love you all. Please subscribe.